నజరెతులో యేసుకు తిరస్కారం. మత్తయి 13:53 నుండి 58లో యేసు తన స్వగ్రామమైన నజరెతుకు వెళ్తాడు. అక్కడ ఆయన జనం ముందుగా ఆయన బోధనను ఆశ్చర్యంతో విన్నారు. అయితే ఆయనను గమనించిన తరువాత వారు ఇలా అనుకున్నారు, ఈ జ్ఞానమును, ఈ అద్భుతములును ఇతనికెక్కడనుండి వచ్చినవి? వారు యేసును మరింతగా ఒక సాధారణ వ్యక్తిగా చూశారు. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లిపేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయనువారు ఇతని సోదరులు కారా అని చెప్పుకున్నారు. అలా వారు యేసును అవమానించారు. వారి అవిశ్వాసం కారణంగా యేసు అక్కడ ఎక్కువ అద్భుతాలు చేయలేదు. యేసును ఒక సాధారణ వ్యక్తిగా కాక దేవుని కుమారునిగా, రక్షకునిగా మనం నమ్మాలి. ఆయనను మన హృదయంలో స్వీకరించి పూర్తిగా విశ్వసిద్దాం. అప్పుడు ఆయన మన జీవితంలో అద్భుతాలు చేయగలడు.